హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పితృదేవతల ఆరాధన గురించి తెలియచేస్తున్నాము. జన్మలన్నిటిలోనూ మానవజన్మ ఉత్కృష్టమైనది అని పురాణాలయందు తెలుపబడినది. కేవలము మానవజన్మ మాత్రమే మనసా, వాచా మరియు కర్మనా దైవాన్ని ధ్యానించే భాగ్యం కలిగిఉంది. ప్రేమాభిమానములు, అసూయల అనుభవం మానవజన్మనందే సాధ్యం. మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్యదేవోభవ అతిథిదేవోభవ అన్న నానుడియందు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, విద్యనేర్పీన గురువు మరియు స్నేహితుల రుణంతీర్చుకునే అవకాశం వారికి సద్గతులు కలిగించు అవకాశం మానవజన్మనందే సాధ్యం. శాస్త్రప్రకారం మరణించిన వారి కుమారులు, జామాత అనగా కుమార్తె భర్త, దౌహిత్రుడు అనగా కుమార్తె యొక్క కుమారుడు, బ్రాహ్మణుడు వరుసక్రమంలో లభ్యతను బట్టి మరణించిన వారి అంత్యక్రియలు, దశదిన కర్మ అటుపిమ్మట సంవత్సరవారి కర్మలు చేయుటవల్ల వారి ఆత్మలకు సద్గతులు కలుగజేసి వారి దీవెనలతో సుఖసంతోషాలు పొందవచ్చును. హిందూ ధర్మశాస్త్రముల ప్రకారం జన్మించిన జీవికి మరణం తప్పదు. మరణించిన జీవికి మరల జననం తప్పదు. అంతేకాక ప్రతిజీవికి బాహ్యమున కనిపించు శరీరంతోపాటు శరీరంలో ఆత్ముంటుందని ఆ ఆత్మ శరీరం నుండి బయటకు రావడమే జీవికి మరణమని తెలుపబడింది. మరణించిన జీవ్యాత్మ తిరిగి జన్మించువరకు జీవించి ఉన్నప్పుడు చేసిన పాపపుణ్యములననుసరించి పుణ్యము చేసిన ఆత్మ ముక్తి పొంది దైవలోకన్నందు పరమాత్మలో లీనం కావడం జరుగుతుంది. పాపములు చేసిన జీవ్యాత్మ నరకలోకంలో బాధింపబడుచు ముక్తి పొందలేక దైవలోకం చేరలేక దివికి భువికి మధ్య తిరుగాడుతుంది. అట్యాత్మలకు శ్రాద్ధకర్మల ద్వారా వారి బాధ ఉపశమింపచేసి శాంతిని కలుగజేసి తద్వారా వారు ముక్తి పొందుటతోపాటు శ్రాద్ధకర్మ ఆచరించువారి వంశాభివృద్ధి పితృదేవతల ఆశీస్సులతో పొందవచ్చని తెలియచేయబడింది. అందువల్ల మరణించిన వారి ఆత్మ నరకలోకన్నందు ప్రముఖమైన వైతరిణీనది దాటుటకు గోదానం చేసేదరు. కొందరు మరణించిన వారి అంత్యక్రియలు నివాస గ్రామంలో, దశదిన కర్మ ప్రత్యేకమైన స్థలములో పన్నెండు నెలలు మరణించిన తిది రోజున శ్రాద్ధకర్మ ఆనగా మాసికం గృహమునందు నిర్వర్తించి సంవత్సరాంతమున సంవత్సరీకములు జరిపేదరు. మరికొందరు అంత్యక్రియలు మూడు మరియు తొమ్మిది రోజులలో దినకార్యక్రమం అటుపిమ్మట ఏటిమాసికం నిర్వహించెదరు. మరణించిన వ్యక్తికి పుణ్యక్షేత్రములైన కాశీ లేదా వారణాసి, గయ, ప్రయాగ మరియు పాదగయ క్షేత్రమైన పిఠాపురంలందు పిండప్రదానం చేయడం వల్ల వారి ఆత్మలకు ముక్తి కలుగుతుంది. వార్ధక్యము వలన కాని యాదృచ్ఛికముగా కాని వారణాసినందు మరణించిన వారి అంత్యక్రియల నుండి అన్ని కార్యక్రమములు కాశీనందు నిర్వహించెదరు. వాస్తవంగా మరణించిన వారి అంత్యక్రియలు సాధారణంగా నది లేదా కాలువ ఒడ్డున దశదిన కర్మలు నిర్ణీత ప్రదేశంలో మరియు శ్రాద్ధకర్మ వారి స్వంత ఇంటిలో చేయుట ధర్మమని పురాణములందు తెలుపబడింది.
చతుర్వర్ణములలో బ్రాహ్మణ, వైశ్య మరియు క్షత్రియులలో మరణించినవారికి పన్నెండు నెలలు ప్రతినెల తిదిరోజున మాసికము అటు పిమ్మట అన్ని వర్ణములవారు సంవత్సమునకు ఒక పర్యాయం ఆబ్దీకము జరిపి పెద్దలను స్మరించుట శాస్త్రము. భూమిపై ఒక నెల ఆత్మలకు ఒకరోజు అని పిమ్మట సంవత్సరము ఒక రోజని ఆ రోజు వారు పిండ ప్రదానం ద్వారా చేయు కర్మచూసి సంతోషించి సంతానాన్ని దీవించి దేవలోకం పొందుతారని నమ్మకం. మరణించిన వారి పిండ ప్రధాన క్రతువులు వారి స్వంత ఇంటిలో చేయుట ధర్మమని పురాణములందు తెలుపబడింది. అట్టి అవకాశం లేనందున త్రేతాయుగంలో రాముడు దశరథునకు, ద్వాపర యుగంలో బలరాముడు పూర్వీకులకు, శ్రీకృష్ణునికి బావ అర్జునుడు, పాండవులు కురుక్షేత్ర సంగ్రామంలో వీరమరణం పొందివ భీష్మ, ద్రోణ, అభిమన్యు, దుర్యోధన, కర్ణాది వీరులకు పుణ్యక్షేత్రములందు శ్రాద్ధకర్మలు చేసినట్లు పురాణ ప్రవచనం. పితృదేవతల ఆరాధన చేసి వారిని తృప్తిపరచకపోయిన వంశము అభివృద్ధి చెందదని, జీవనపర్యంతము ఈతిబాధలు పిమ్మట నరకబాధలు తప్పవని శాస్త్రప్రవచనం. శాస్త్రాల్లో చెప్పినా పెద్దలు చెప్పినా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నమాటలు అక్షర సత్యాలు. ఇవి అన్నీ దైవస్వరూపాలు అన్నది సుస్పష్టం. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేసి వారికి నివాళులర్పించడం ద్వారా తమకు మంచి భవిష్యత్తు ఉండేలా చూసుకోవడం సంతానం బాధ్యత. తల్లిదండ్రుల మరియు పూర్వీకుల ఆత్మలు ముక్తి పొందుటకు పితృముక్తిక్షేత్రాలుగా పరిగణించు పంచగయ క్షేత్రాలైన బీహార్ రాష్ట్రంలో శిరోగయ, ఒరిస్సా నందు నాభిగయ, ఆంధ్రప్రదేశ్లోని పాదగయ, గుజరాత్ సిద్ధాపూర్లోని మాతృగయ మరియు బద్రీనాథ్ నందు బ్రహ్మకపాలంలలో పిండ ప్రదానం చేయవలసి ఉంది. హిమాలయములలో బదరీనాథ్ నందలి బ్రహ్మకపాల్ నందు పిండ ప్రదానము చేసిన పూర్వీకులకు బ్రహ్మలోకం సిద్ధించునని, అందువలన బ్రహ్మకపాల్ నందు శ్రాద్ధకర్మ చేసిన వారికి ప్రతి సంవత్సరం శ్రాద్ధకర్మ చేయనవసరం లేదని తెలుపబడినది. కాని ప్రవచనకారుల నిర్వచనం ప్రకారం మరణించిన వారికి ప్రతి సంవత్సరం శ్రాద్ధకర్మ చేయుటవలన ఆత్మలు సంతృప్తి చెందుతాయని, కర్మ చేయుకర్త జీవన పర్యంతం శ్రాద్ధకర్మ ఆచరిస్తే వారికి కూడా సద్గతులు కలుగుతాయని తెలుపబడింది. బదరీ యాత్ర అన్ని వయసుల వారికి శారీరకంగా సాధ్యం కాని పని. పంచగయలందు శారీరక మరియు ఆర్థిక దృఢత్వం లేక పిండప్రదానం చేయలేని వారు వారణాసి లేదా కాశీ, గయ, పాదగయ మరియు ప్రయాగలందు చేయవలెనని తెలుపబడింది. సప్తమోక్ష ప్రవేశాలలో ఒకటిగా పరిగణించబడే కాశీలో దహన సంస్కారాలు మరియు కాశీ, గయ, ప్రయాగలలో పిండ ప్రదానం చేయడం వలన ఆత్మలు నరకయాతన నుండి విముక్తి పొంది స్వర్గాన్ని పొందుతారని స్పష్టమవుతుంది. గయనందు ఫల్గుని నది ఒడ్డున ప్రతి సంవత్సరం జరుగు పితృపక్ష మేళానందు దేశం నలుమూలల నుండి యాత్రికులు పూర్వీకులకు పిండాలను సమర్పించడానికి గయదర్శిస్తారు. పితృపక్షము సందర్భంగా ఐదు నుండి డెబ్బది లక్షల మంది యాత్రికులు పిండ ప్రదానం చేయడానికి ప్రతి ఏడు గయాక్షేత్రం దర్శిస్తారని అంచనా వేయబడింది. పితృపక్షం లేదా మహాలయ పక్షంనందు పూర్వీకులకు పిండ ప్రదానం చేయవలసిన ఆవశ్యకతపై వివరంగా తెలిపియున్నాము. మరణంతో సంబంధం ఉన్నందున శ్రాద్ధకర్మ అశుచంగా అశుభకరంగా పరిగణించబడుతుంది. శ్రాద్ధకర్మ పెద్ద కుమారుడు, కుమారుడు లేనియడల తల్లిదండ్రుల వైపు కుటుంబంలోని మూడు తరములలో మగబంధువు చేయవలసి ఉంటుంది.
పితృకర్మ చేయడానికి ముందు పురుషుడు పవిత్రమైన యజ్ఞోపవీతం ధరించాలి. పూర్వీకులకు సమర్పించు ఆహారం అరటిఆకుపై ఉంచుతారు. ఆహారంలో తప్పనిసరిగా పాలు, పంచదార, బెల్లం మరియు బియ్యంతో చేసిన క్షీరాన్నం, వరియన్నం మరియు పప్పు వండాలి. శ్రాద్ధకర్మ చేయు పురుషుడు స్నానం చేసి ధోవతి, కుడి ఉంగరం వేలుకు దర్భతో చేసిన ఉంగరం ధరించాలి. పూర్వీకులను దర్భుంగరంలోకి ఆవాహన చేస్తారు. శ్రాద్ధకర్మ చేయు సమయంలో ధరించు పవిత్రమైన దారం లేదా యజ్ఞోపవీతం కుడివైపుకు, ఎడమవైపుకు అనేకమార్లు మార్చవలసి ఉంటుంది. అందువలన ఆచ్ఛాదనలేని ఛాతీతో కర్మ చేయబడుతుంది. శ్రాద్ధ కర్మనందు పూర్వీకులకు నైవేద్యంగా వండిన అన్నం, నెయ్యి మరియు నల్లనువ్వులు కలిపిన బంతుల ఆకారంలోని పిండములపై కుడిచేయి బోటకన వేలిమీదుగా నీటిని ధారబోయడం పిండ ప్రధానంగా చెప్పబడింది. పిమ్మట దర్భగడ్డి రూపంలో విష్ణువు ఆరాధన ఉంటుంది. పిండములకు నైవేద్యం పెట్టిన పిమ్మట కాకివచ్చి ఆహారాన్ని తింటే పితృదేవతలు నైవేద్యం స్వీకరించినట్లు భావిస్తారు. శ్రాద్ధకర్మ నందు కాకిపాత్ర మహోన్నతమైనది. కాకి యముని నుండి వచ్చిన దూత లేదా పూర్వీకులాత్మ అని నమ్మేదరు. భూతృప్తికి ఆవునకు మరియు శునకమునకు ఆహారం పెట్టవలసి ఉంది. బ్రాహ్మణులను పూజించి వారికి ఆహారం సమర్పిస్తారు. బ్రాహ్మణులను వస్తుపరంగా లేదా డబ్బురూపేణా సంతృప్తిపరచి వారి రూపంలో పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు. కాకి మరియు బ్రాహ్మణులు ఆహారం సేవించిన పిమ్మట కుటుంబములో వారు భుజించేదరు. ప్రస్తుత దైనందిక జీవితంనందు ఉద్యోగరీత్యా తల్లిదండ్రులకు దూరముగా నివాసము ఉండుట, వారి పనిఒత్తిడి వలన తల్లిదండ్రుల అంత్యక్రియలు, దశదిన కర్మ, అబ్దీకాది కర్మలు చేయుటకు ఏర్పాట్లు చేసుకును సమయం శరీరంనందు శక్తిలేక వారికి ఆర్థిక స్థితి ఉన్నను కర్మలను నిర్వహించలేకపోవుచున్నారు. ప్రస్తుతం ఉన్న అనేక రైలు మరియు విమాన సౌకర్యాలు అందుబాటులో ఉండటం వల్ల కాశీకి ప్రయాణించడం సులభమైనది. కాశీతో పాటు గయ, పాదగయ మరియు ప్రయాగ్రాజ్లలో పిండ ప్రదానం మరియు ఇతర కర్మలు నిర్వహించుటకు వసతి ఆహారంతో పాటు బ్రాహ్మణులు అందుబాటులో ఉన్నారు. వంశంలో మరణించిన పెద్దల ఆస్తికలను గంగానదిలో నిమజ్జనం చేసిన ఆత్మలకు పుణ్యలోకములు సంప్రాప్తించునని హిందువుల నమ్మకం. శాస్త్రం నందు కర్త అనగా శ్రాద్ధ కర్మ ఆచరించువారు వయోవృద్ధులైనను లేదా వారు ఉద్యోగరీత్యా విదేశములందు నివసించుచు శ్రాద్ధకర్మ ఆచరించ వీలులేనప్పుడు వారి స్థానములో శ్రోత్రియ బ్రాహ్మణుని నియోగించి వారికి బదులు శ్రాద్ధకర్మ మరియు పిండప్రదానం చేయవచ్చని తెలిపినందువల్ల బ్రాహ్మణుని నియోగించి కర్మ జరుపవచ్చును. ప్రస్తుతం టెక్నాలజీ అభివృద్ధి చెందుటవల్ల జరుపు కార్యక్రమం వారు నివసించుచున్న ప్రదేశం నుండి లైవ్ వీడియో ద్వారా వీక్షించు వెసులుబాటు కలుగజేయుచున్నారు. శ్రాద్ధ కర్మ పితృదేవతల నివాళి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.